మహర్షులు చెప్పిన విషయాలలో కొన్ని ఎలా ఉంటాయో మచ్చుకు ఒకటి చూడండి. అది ఏమనగా, ఇంటిపై కుక్క ఎక్కితే ఏమవుతుంది అని అన్నదానికి మహర్షులు ఏమి రాశారో తెలుసుకుందాం. శ్వానో దక్షిణ దిగ్భాగే తద్గ్రహం దుఃఖ సంభవం కర్ణచ్ఛేదో దోషహరం అన్యస్థానే శుభం భవేత్. ఏ గృహానికైనా దక్షిణ దిశయందు కుక్క ఎక్కునో ఆ గృహవాసులకు దుఃఖములు కలుగునట. కావున అప్పుడేం చేయాలి? ఆ కుక్క చెవులు కోసినా ఏ దోషము లేదట. మిగిలిన దిక్కుల యందు కుక్క ఎక్కిన శుభము కలుగును అని రాశారు. కానీ అనుభవంలో ఇలాంటివన్నీ పనిచేయుట లేదు. ఇలాంటివి ఎన్నో మనం విడిచిపెడితే కానీ సంతోషంగా ఉండలేము. వాస్తుశాస్త్రంలో ఇలాంటి అసమంజసమైనవి ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటే మీకు తెలియజేస్తాను.